సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని ఇసుకపాలెం పంచాయతీ పరిధిలో రైస్ మిల్ సమీపంలో భారీ ఎత్తున గత 3 సంవత్సరాలుగా 6 ఎకరాల పొలాన్ని లీజుకు తీసుకుని ఎలాంటి అనుమతులు లేకుండా ఇటుక బట్టీలు వ్యాపారం సాగిస్తూ లక్షల లాభాలు గడిస్తున్నారు. వాస్తవానికి ఇటుక బట్టీల నిర్వాహకులు స్థానిక గ్రామ పంచాయతీ నుండి అనుమతులు, అందుకు తగ్గ రుసుము చెల్లించి పర్యావరణ కార్మిక శాఖ అనుమతులు పొందాలి. కానీ ఇక్కడ ఎలాంటి అనుమతులు లేకుండా గిరిజన కుటుంబాలచే పనులు చేయిస్తూ మైనర్ బాలబాలికలు ఇక్కడ పనిచేయడంతో పాటు ట్రాక్టర్ నడపడం కూడా జరుగుతోంది. ఇక్కడ పనిచేస్తున్న కుటుంబాలకు కనీస వసతులు లేవు. పట్టలు కప్పిన పూరి గుడిసెల్లో 50కి పైగా గిరిజన కుటుంబాలు చాలీ చాలని వేతనాలతో జీవనం సాగిస్తున్నారు. వీరిలో కొందరికి ఆధార్ కార్డులు కూడా నమోదు చేయించుకోలేని దుస్థితిలో ఉన్నారు. ఈ విషయంలో కార్మిక శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ, విద్యాశాఖ అధికారులు తగిన చర్యలు తీసుకుని దాదాపు ఇక్కడ ఉన్న 10 మంది బాల కార్మికులకు రక్షణ కల్పించడంతో పాటు క్రమ పద్ధతిలో అన్ని అనుమతులతో పంచాయతీలకు ఆదాయం వచ్చే విధంగా ఇటుక బట్టీల నిర్వహణకు అనుమతులు ఇవ్వాలని స్థానికులు కోరుతున్నారు.
వచ్చేది అసలు రాయి గీసి తట్టాలా, అన్ని పనులు చేయాలి.
కష్టమే.
వర్షాకాలం వచ్చిందంటే
కేజీఎఫ్లో ఎట్టేసేస్తారు సినిమాలు, అట్టేసేస్తారు మిమ్మల్ని.
అంతే.
అన్నీ.
ఎన్నాళ్ళి ఎన్నేళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు, ఇంకెన్నడు మారానున్నాయో ఈ బానిస బతుకులు.
ఎన్నాళ్ళి ఎన్నేళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు, ఇంకెన్నడు మారానున్నాదో ఈ బానిస బతుకులు, ఇంకెన్నడు మారానున్నాదో.
అర్రలాకులు చుట్టి ఆకల్ని కత్తిరించి పేగుల్ని దారం చేసి పెనమోలే కడుపు మార్చి పోగాకై కాలుతున్నారు సిన్నారి తమ్ములు, పొద్దోలే కుంగుతున్నారు సిన్నారి సెల్లెలు.
ఎన్నాళ్ళి ఎన్నేళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు, ఇంకెన్నడు మారానున్నాదో ఈ బానిస బతుకులు.
గాసానికి అవ్వా అయ్యా మేషను కాడికి దోలితే ఉస్కే సిమెంటుల ఒళ్ళు నీరై కరిగి మరిగి స్లాపయ్యి నీడానిచ్చిల్లో సిన్నారి తమ్ములయ్యిల్లో సిన్నారి సెల్లెలు.
ఎన్నాళ్ళి ఎన్నేళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు, ఇంకెన్నడు మారానున్నాదో ఈ బానిస బతుకులు.
కప్పు సాసర్లతోటి కుప్పి గంతులు వేసి ఒరై తురై అన్నా ఒళ్ళొంచి దుఃఖం తీసి ఓటల్లో మీటాయయ్యిల్లో సిన్నారి తమ్ములు మసిలాగా మాడుతున్నారో సిన్నారి సెల్లెలు.
ఎన్నాళ్ళి ఎన్నెల్లోయమ్మా ఈ.